కోసిగి మండలం కొల్మాన్పేట గ్రామంలో పరిశ్రమల ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ గారు మరియు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రరెడ్డి గారు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించిన వారికి టీడీపీ కుటుంబ సభ్యులు ఘనంగా గజమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మంత్రి గారు మరియు ఇన్ఛార్జ్ గారు ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంచుతూ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. మహిళలు వృద్ధులతో మాట్లాడి సంక్షేమ పథకాలు, పింఛన్లు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గం పార్టీ పరిశీలకు కృష్ణమ్మ గారు, నాయకులు ముత్తురెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, రమాకాంత్ రెడ్డి, సురేష్ నాయుడు, జ్ఞానేష్, తోవి రామకృష్ణ, వక్రణి వెంకటేష్, నాడిగేని అయ్యన్న, నాడిగేని తాయన్న, చింతలగేని నర్సారెడ్డి, అరివిలి వీరేష్, ఆర్ లక్ష్మయ్య, చావిడి వెంకటేష్, పోతుల వీరారెడ్డి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుగా రాఘవేంద్ర రెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే అడిగిన వెంటనే ఇట్లా sir door to door campaign మీ ఊరికి రావాలా అని చెప్తే ఈరోజు మంచి ఊరిని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రజలతో అందరితో డోర్ టు డోర్ పై కలచడము, వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, అందరు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఈ ఊరి పేరు కూడా ఫారిన్ స్టైల్లో ఉంది పేరు, కొలంపేట. కొలంపేట. సో it's అందరు ఎవరిని అడిగినా కూడా ఏదో ఒక సంక్షేమ పథకాలు అందినాయని చెప్పడం, కొంతమంది ఇండ్లలో అయితే 5 మందికి పిల్లలు కూడా రావడం జరిగింది, తల్లికి వందనం. So overall they are all very happy. ఇంకా 4 ఏళ్ళు ఉంది మన ప్రభుత్వం, ఇంకా ముందు కూడా నెక్స్ట్ 2 decades కూడా ఉండబోతుంది, దాంట్లో డౌటే లేదు. బట్ ఎన్నో పనులు చేయగలుగుతున్నాం, ఇంకా 4 ఏళ్లలో చాలా చేస్తాం. చిన్నవి ఉంటాయి లైక్ ఇష్యూస్, కొన్ని పెన్షన్ రాలే అని చెప్పారు, అవి ప్రీవియస్ గవర్నమెంట్లో తీసేశారన్నారు. అవన్నీ కూడా రాఘవేంద్ర రెడ్డి గారు వాళ్ళ టీం కూడా అందరు రాసుకోవడం జరిగింది. ఎప్పుడైతే మరి రీస్టార్ట్ చేసి పెన్షన్స్, న్యూ పెన్షన్స్ రిలీజ్ అయ్యి చేస్తే టైంలో ఇవన్నీ కూడా ఎక్కించుకొని వాళ్ళకు కూడా కంప్లీట్ చేస్తాం. ఓవరాల్ ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు మా గవర్నమెంట్ పైన, చంద్రబాబు గారి నాయకత్వం పైన 100% satisfaction ఉంది.
సార్. అలాగే indoor and outdoor stadium sir.
ఇక్కడ కొన్ని సమస్యలు చెప్పారు, అవన్నీ కూడా రాఘవేంద్ర రెడ్డి గారు కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తూ నాకు కూడా అందజేయడం జరిగింది. ఆ ఇష్యూస్ని నా వరకు కూడా సపోర్ట్ చేసి పుష్ చేసి సాధించే దాంట్లో ఉంటాం. ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్, నేను ఎప్పుడు చెప్తా, ప్రీవియస్ గవర్నమెంట్ ఆల్ ఇన్స్టిట్యూషన్స్ని బద్నాము లేకపోతే ఖజానా ఖాళీ చేయడం జరిగింది. సో మన చంద్రబాబు గారేమో స్టెప్ బై స్టెప్ అన్నీ సార్ట్అవుట్ చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. P4 కూడా విధానం నిన్న జరిగింది. ఈరోజు కూడా విజన్, ప్రతి అసెంబ్లీకి విజన్ అంటూ పెట్టుకొని పనిచేయాలా, అది ఓన్లీ పాసిబుల్ విత్ చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంటేనే. విజన్ పెట్టుకొని నడిపితేనే ఏమన్నా పనులు చేసే కానీ పని చేసే అధికారులకు కానీ ఒక క్లారిటీ ఉంటుంది. విజన్ లేకుండా ఏదో గడిపేస్తే టైము అవన్నీ మిస్ అయిపోతాం. సో విజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క అసెంబ్లీకి విజన్ అంటూ తయారవుతూ ఉంది. ఒకటి షార్ట్ టర్మ్ ఉంటుంది, ఒక 5 ఏళ్లలో ఏం చేయాలనేది, లాంగ్ టర్మ్ అనేది 2047కి ఏమేమి సాధించాలనేది ఉంది. సో అన్నీ తీరుస్తాము step by step. But overall feedback అయితే they are very happy. Raghavendra Reddy గారి లీడర్షిప్ కూడా ఇక్కడ అందరు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు.
వలసలు తగ్గించే ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా?
కోసిగి అంటే ఇది కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉంది. వరసలది అనేది చాలా ప్రాబ్లం, చాలా మంది చాలాసార్లు చెప్పడం జరిగింది అదే.
దాంట్లో కోసి ఫస్ట్ ప్లేస్లో ఉంది సార్.
సో నా వరకు యాజ్ ఎ ఇండస్ట్రీ మినిస్టర్ నేను ఒకటి వచ్చేప్పుడు మాట్లాడుతూ ఉంటుంది సార్, ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్, ఎందుకంటే చంద్రబాబు గారు ఐడియా ఖచ్చితంగా 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్క్స్ పెట్టాలని చెప్పి క్లారిటీ చెప్పారు. నేను అన్నాను అక్కడ మంత్రాలయం దగ్గరగా పెడితే బాగుంటుంది. యాక్చువల్గా ఆయన ప్లాన్ వేరే దగ్గర అనుకున్నారు, బట్ కందుకూరులో అనుకున్నారు అన్నారు.
కందుకూరులో
నేను రిక్వెస్ట్ చేసి మంత్రాలయం దగ్గర అయితే ఎడ్యుకేటెడ్ కానీ లేకపోతే సెంటర్ అవుతుంది, అందరికి వచ్చేదానికి నియోజకవర్గంలో బాగుంటుంది, కంఫర్టబుల్ ఏమన్నా ఉంటే అక్కడ చూడమన్నాం. సో ఎంఎస్ఎంఈ పార్క్ అంటూ పెడితే రేపు వచ్చే ఇండస్ట్రీస్ కూడా పాసిబిలిటీ ఉంది. ఇది కాక కర్నూలు డిస్ట్రిక్ట్లో మనకి ఓర్వకల్లో ఇండస్ట్రియల్ పార్క్ ఉంది, పెద్దది ఇండస్ట్రియల్ పార్క్. ఇండస్ట్రీ పార్క్లో ఆల్రెడీ మీరు చూసింటే ఈ మధ్యనే రిలయన్స్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. జియో వచ్చింది, త్వరలో వాళ్ళు నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ లోపల కంప్లీట్ చేస్తారు. ఇవి కాక చాలా లైన్లో ఉన్నాయి, పైప్ లైన్లో. సార్ కూడా చంద్రబాబు గారు కూడా మనకి ఏదైతే అనంతపూర్ బార్డర్ లైక్ బెంగళూరు బార్డర్ నుంచి కర్నూలు వరకు ఇండస్ట్రియల్ కారిడార్ లెక్క చేస్తూ చాలా ఇండస్ట్రీస్ తేవాలని చెప్పి ఒక విజన్, ఒక ఐడియాతో పనిచేస్తున్నాం. సో ఖచ్చితంగా రేపు ఇండస్ట్రీస్ వస్తే జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి, ఖచ్చితంగా జాబ్స్ అనేది పుడతాయి.
పరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మంత్రివర్యులు భరత్ గారికి, అదేవిధంగా మా నియోజకవర్గం 4 మండలాల నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు గ్రామాల్లో తిరుగుతుంటే ఎంత ఆనందపడుతున్నారంటే ప్రజలు, ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం అందడం జరిగింది. ఏ ఇంటికి పోయినా ఆనందపడుతున్నారు తప్ప ఎవరు కూడా నాకు ఇది రాలే ఇది రాలేదని చెప్పి చెప్పడం లేదు.
గతంలో తల్లికి వందనం అమ్మఒడి అని చెప్పి నాటకాలాడి అంత బూటకంగా సృష్టించాడు తప్ప ఈరోజు రియల్ హీరో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అని చెప్పి మాట ప్రకారంగా ఈరోజు ఆ తల్లికి వందనం వల్ల ఎంత ఆనందం ఉండనంటే పిల్లలు కూడా ఈరోజు మాకు సారు డబ్బులు వేసాడు చదువుకుంటున్నామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆనందపడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. దయచేసి వైసీపీ నాయకులైతేనేమి కార్యకర్తలు అయితేనేమి అబద్ధపు కూతలు కూసేది మానుకుంటే బాగుంటుంది. నీ పాలనలో ఏం జరిగిందో మా పాలనలో ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకోని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అభివృద్ధి పనులు ఏమేం చేసినాం సంవత్సరంలో చదవాలా, 10 మందికి చెప్పాలమ్మా. ఏం తల్లి?
మా ప్రభుత్వం ఏం చేసింది అనేది 10 మందికి తెలియాలమ్మా. ఈ రోజేమో ఓట్లు అడగడానికి కానీ ఇంకోటి కానీ అడగడానికి రాలే. ఈ రోజు మీ బాధలు ఏమున్నాయో తెలుసుకోవడానికే సారు కానీ మేము కానీ
మాకు ఈ స్కూల్కి టీచర్లు ఒకటే వదలండి సార్.
ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం కదమ్మా, తక్కువ ఉండేవన్నీ కూడా ఫిల్ అవుతాయి తొందరలో.
వచ్చినాయి.
సార్ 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 ఒక్కసారి ఒక్కసారి.
అంతా మీ బ్రదర్సా? ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు ఏమి నాయనది. బాగా చదువుకోండి.
సర్వర్ బిజీ ఉన్నట్టుంది దీనిలో.
చూడు వచ్చింటే కొడదాం.
స్పష్టంగా చదవాలా. సంవత్సరంలో ఇవన్నీ సంక్షేమ పథకాలు ఉన్నాయి, అభివృద్ధి పనులు చేసినవి ఉన్నాయి, చదవండి, అర్థమవుతుంది. ఏం మాటలు చేస్తారు సార్, చేస్తారు.
పింఛన్ కదమ్మా.
ఓపెన్ అయిన తర్వాత చేపిస్తాం. ఓకే. అభివృద్ధి పనులు ఏమేం చేసినాం సంవత్సరంలో చదవాలా, 10 మందికి చెప్పాలమ్మా. ఏం తల్లి?
మా ప్రభుత్వం ఏం చేసింది అనేది 10 మందికి తెలియాలమ్మా. ఈ రోజేమో ఓట్లు అడగడానికి కానీ ఇంకోటి కానీ అడగడానికి రాలే. ఈ రోజు మీ బాధలు ఏమున్నాయో తెలుసుకోవడానికే సారు కానీ మేము కానీ
మాకు ఈ స్కూల్కి టీచర్లు ఒకటే వదలండి సార్.
ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం కదమ్మా, తక్కువ ఉండేవన్నీ కూడా ఫిల్ అవుతాయి తొందరలో.
వచ్చినాయి.
సార్ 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 ఒక్కసారి ఒక్కసారి.
అన్న కొంచెం వెనకాల రండి అన్న.
Okay sir.